కూడా దెబ్బ ఎంతో మంది ముఖ్యమంత్రులు చూశాను నేను చాలా మంది వచ్చారు చాలా మంది ఓడిపోయారు చాలా మంది వెళ్ళారు కానీ ఒక వ్యక్తి ముఖ్యమంత్రిగా రాడు అలాంటి వ్యక్తి వచ్చాడని ఐదేళ్లు నిరూపించిన ఏకైక వ్యక్తి మొన్నటి వరకున్నాడు పేరు కూడా చెప్పకూడదు కానీ అలాంటి వ్యక్తి తను అంటే ఇప్పుడు నేను నిరూపించాలి ఎలాంటి వ్యక్తులు ముఖ్యమంత్రిగా ఉండాలో దానికి ఆదర్శంగా నేను నిరూపించాల్సిన బాధ్యత నా పైన ఉంది ఇప్పుడు ఈ రెండు కాంట్రడిక్షన్ మొన్నటి వరకు మీరు చూస్తే పరదాలు కట్టేసేవాళ్ళు ఎక్కడ పోయినా పరదాలు ఎక్కడన్నా ఒక మురి కాలం ఉంటే మురిక్ కాలం కూడా పరదా కట్టేసేవాడు కనపడకుండా దాస్తే దాగుతుందా మురికి వాసన రాకుండా ఉంటుందా అని అడుగుతున్నా మిమ్మల్ని సమస్యలు పరిష్కారం చేయడానికి ప్రభుత్వాలు ఉండాలనే కానీ సమస్యల్ని దాచిపెట్టి మనసును చంపుకొని బ్రతకడమో లేకుంటే ఇంకొక విధంగా చేయడం కరెక్ట్ కాదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా నేను రాజకీయాలు మళ్లీ మాట్లాడతాను ఈరోజు వచ్చిన పని గురించి ఒకసారి మీ అందరితో నేను మాట్లాడతాను ఈరోజు మీరందరూ చూస్తే ఇది ఒక హిస్టారికల్ ఎన్నిక అయితే ఈరోజు నేను వచ్చింది పెన్షన్ పండుగ ప్రతి నెల మొదటి తారీఖున మొన్నటి వరకు అన్నారు మీరు చూశారు వాలంటీర్లు పెట్టాం వాలంటీర్లు పెట్టాం కాబట్టి వాలంటీర్లు ఇచ్చారు ఎన్నికల్లో వాలంటీర్లు వద్దని చెప్పి ఎన్నికల కమిషన్ ఆదేశాలు ఇస్తే ఈ ముసలవాళ్ళని పంచాయతీ ఆఫీసుకి తిప్పి తిప్పి ముప్పై మూడు మందిని ఆ రోజు ప్రభుత్వం చంపేసే పరిస్థితికి వచ్చింది మంచి ఎండలు మే నెలలో ఎండల్లో తిప్పి దిక్కుదిలిని పరిస్థితిలో ఏప్రిల్ మేలో ముప్పై మూడు మంది చనిపోయారు మేము ఆ రోజు పోరాడాం అయినా కూడా ఏం లేదు ఈరోజు గ్రామ సచివాలయం ఉంది లక్ష ఇరవై వేల మంది ఉన్నారు లక్ష ఇరవై వేల మందిని ఉపయోగించుకుంటే నలభై యాభై పెన్షన్లు ఇస్తే అయిపోతాయి ఈ రోజు అందుకనే ఆ పట్టుదలతోనే గ్రామ సచివాలయ సిబ్బందితో ఒకే రోజు రాష్ట్రంలో అందరికీ పెన్షన్ ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టా ఎందుకు జరగదో చూపించాలని అంటే ఒక మోసం చేసినప్పుడు ఏదైనా సరే ప్రజా హితం కోసం పనిచేయాలి తప్ప చేసింది రైట్ నిరూపించడానికి లేకుంటే వేరే ప్రత్యామ్నాయం లేదని చెప్పడానికి ఆ రోజు మీ అందరినీ కూడా ఇది చేసే పరిస్థితికి వచ్చారు దగా మోసం మాట్లాడితే అబద్ధాలు నిన్ను కూడా మీరు చూస్తా ఉంటారు అనునిత్యం ఐదేళ్ల అబద్దాలతో బతికారు ఇప్పుడు కూడా అబద్దాలతో బతకాలనుకుంటున్నారు నా దగ్గర అది వీడల్ల కాదు వాస్తవాలను ప్రజలకు చెప్పి మీలాంటి అబద్దాల కోరిని శాశ్వతంగా రాజకీయాలు లేకుండా భూ సమాధి చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ తీసుకుంటామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా ఈ సందర్భంగా ఒక మాట కూడా చెప్పాలి మొన్న నేను అదే మరి పవన్ కళ్యాణ్ గారు ఇద్దరం కూడా ఎన్నికల ముందే జట్టు కట్టామంటే దానికి కారణం ప్రతి ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఒక్కటి కూడా చీలకూడదని ఎప్పుడైతే రెండు పార్టీలకు ఒక అవగాహనకు వచ్చామో ఆ రోజే ఎన్నికలైనాయనే అభిప్రాయంతో అందరూ వచ్చారు ఆ తర్వాత బీజేపీతో కలిశాం మూడు పార్టీల కళే కూడా మీరు గుర్తు పెట్టుకోవాల్సింది ఈ రాష్ట్ర ప్రయోజనాలు ఆశించి ఇప్పుడుండే ప్రస్తుత పరిస్థితులు ప్రజలు గెలవాలి రాష్ట్రం నిలదొక్కోవాలని ఆలోచనతోనే చేశాం నేను చేసింది మేము చేసింది సరైన నిర్ణయమని కులాలకు మతాలకు ప్రాంతాలకు అతీతంగా బ్రహ్మాండంగా గెలిపించారు నా చరిత్రలో ఎన్నో ఎన్నికలు చూశాను గాని పదకొండు సీట్లతో గెలిచింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చూస్తే ఇది ఒక చరిత్ర ఎప్పుడు కూడా ఇన్ని తక్కువ సీట్లు ఎవరికీ రాలేదు అంటే ప్రజల నిర్ణయం అది దాన్ని మేము ఇంకొకటి కూడా చెప్తున్నాను మేము ఎప్పటికి కూడా ఇక్కడ ఉండే మా నాయకులు మొత్తం రాష్ట్రంలో ఉండే నాయకులు ఎప్పుడు మీకు సేవకులుగా ఉంటాం తప్ప పెత్తందారులుగా ఉండమని మరొక్కసారి మీ అందరికీ